వర్షాలు, తుఫాన్లు, రకరకాల సమస్యలు, రకరకాల జబ్బులు. దీనివల్ల ఆరోగ్యకరమైన విషయం కూడా దీంట్లో చాలా ఉంది. ఏదైనా కానీ ఏదైనా ముఖ్యం ఆహారం, కలుషిత ఆహారం కాకుండా మామూలు ఆహారం తీసుకుంటే ఈ నెల పూజలు పురస్కారాలతోటి ఈ నెల మొత్తం వెళ్ళిపోతే దాని తర్వాత మళ్ళీ మామూలు రోజులు వచ్చేస్తాయి. దాని గురించి శ్రావణ మాసం వనభోజనాలు ఈ విషయం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, శివునికి ప్రీతికరమైన రోజు అని పెద్దలు చెప్పారు.
వారు వచ్చి మాట్లాడటమే శుభసూచకం. ఎందుకంటే ఏం మాట్లాడితే ఏమనుకుంటారు, నేను మాట్లాడింది కరెక్టా తప్ప అనేది ఆలోచనలు వస్తాయి. అలాంటిది ఏమీ మనసులో పెట్ట ప్రాముఖ్యత వన అసలు పేరులోనే ఉంది, వన భోజనం. అమ్మ రావాలి, మీకు మీరే ముఖ్యం అసలు. ఇప్పుడే వస్తాయి అమ్మ, నువ్వు ఏం తల్లి నిలబడ్డావురా, మీ వయసులో ఉన్నవాళ్ళు మీరు కూడా మాట్లాడకుండా ఎట్లా? పురుషులైనా రావచ్చు, నేను స్త్రీలనే పిలుస్తానని కాదు, ఎవరైనా రావచ్చు. నేను పేరు పేరునైతే పిలవనండి.
హలో హలో, మిర్యాలగూడ సీనియర్ సిటిజన్ సభ్యులందరికీ వనమహోత్సవ శుభాకాంక్షలు. ఇది గత కొన్ని యుగాలుగా వస్తూనే ఉన్నది. ఈ వనమహోత్సవం అనేది ఎందుకు చేస్తారనేది మాత్రం ఎవరికి తెలియదు. అయితే వనాల మీద ప్రతి ఊర్లో, ప్రతి టౌన్లో, ప్రతి కాలనీలలో ఈ జరుపుకుంటారు. అయితే వనాలలో భోజనాలు చేయడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని మన పూర్వీకులు చెప్పారు.
నారాయణ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గట్టిగా రాలే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, అవతారమేనండి.
జై శ్రీమన్నారాయణ.
ఈ వనభోజనాలంటే ఈ వనము చెట్లు ఇవన్నీ మనం కార్తీక మాసం ఒకటి, శ్రావణ మాసంలో ఒకటి జరుపుకుంటారు మన హిందువులు ఆచారం. వనభోజనాలు. ఒక వనభోజనాలు హిందువులకే కాకుండా ప్రతి సభ్యులు, ప్రతి కుటుంబం వాళ్ళు వనభోజనాలు పోయి వంటలు చేసుకొని హాయిగా భోజనాలు చేసి కార్యక్రమాలు ఆనందంగా జరుపుకోవడానికి వనభోజనాలు. వనభోజనాల కార్యక్రమం ఏంటంటే కేవలం ఇంట్లో కూర్చొని ఇద్దరు ముగ్గురు తినేది వేరు, కానీ ఇంతమంది స్నేహితులల్లా, ఇంతమంది చుట్టరికలు, ఇంతమంది అంతా కుటుంబ సభ్యులుగా మనమందరం ఒక భోజనాలు చేస్తున్నాం అంటే చాలా సంతోషం. ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి కార్తీక మాసం ఒకటి, శ్రావణ మాసం ఒకటి.
దీని ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఈ మాసంలో ఉండేటువంటి వాతావరణం వేరు. ఆ వాతావరణానికి మనం ఎలా కలిసిపోవాలి అంటే ప్రకృతిని ఎలా అన్వయించుకోవాలనేది మెయిన్ ముఖ్యం. మనం ఈ చెట్ల మధ్యన అన్ని రకాలుగా వచ్చేటువంటి గాలులు, వాతావరణం. అయితే ఈ కాలంలో ఉన్నటువంటిది ఏంటంటే వాతావరణం, వర్షాలు, నీరు ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. చెట్లు పచ్చగా ఉంటాయి. వాటి యొక్క గాలి, ఆ గాలి మధ్యన వనం మధ్యన మనం ఉండి ఈ విధంగా మనము భోజనం చేస్తున్నామంటే అందరూ ఒకరికొకరు కలిసి చేయడం అనేది, సమిష్టిగా ఉండడం అనేది భోజనం పరబ్రహ్మ స్వరూపం అంటాం మనం. అందుకని ఈడ కలిసి మనం అందరం భోజనం చేయడం అంటే ఒక మామూలు విషయం ఏం కాదు. అందులో ఇంతమంది కలిసి ఇక్కడ అందరం కలిసి సమిష్టిగా ఒక క్లబ్ కావడం, మాట్లాడుకోవడం, తెలుసుకోవడం, ఒకరికొకరు వాళ్ళ మానసిక విషయాలు చెప్పుకోవడం, వాళ్ళ యొక్క ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉండటానికి ఇది ఒక మంచి ప్లేసు.
ఎందుకు పేరు పిలవను అన్నాను కానీ మరి ఎందుకు పిలిచానంటే కొందరికి సబ్జెక్ట్ తెలిసినా కానీ.
మిర్యాలగూడ సీనియర్ సిటిజన్స్ సభ్యులందరికీ మరియు కుటుంబ సభ్యులందరికీ
నమస్కారములు. ఈ వనము యొక్క విశిష్టత మొదలు మనం తెలుసుకుందాం, తర్వాత దానివల్ల ఏం లాభమో చూద్దాం. ఇక్కడ ఏమిటంటే ఈ నెలలో ఇంతకు ముందు వర్షాలు కురవటం వల్ల వృక్షాలన్నీ కూడా పచ్చదనంగా తయారవుతాయి. దాని ద్వారా మనకు ఉద్ధృతమైనటువంటి ఆక్సిజన్ ఉత్పన్నమవుతుంది. మనము జీవించి ఉన్నామంటే మొదట ఏంటంటే ఈ ఆక్సిజన్ ఉంటేనే జీవించగలుగుతాం. వనమూలికలు ప్రతి వృక్షం కూడా ఏంటంటే ఒక మెడికల్ ప్లాంటే. ఇప్పుడు నిమ్మ చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ కూడా ఏమిటంటే మెడికల్ ప్లాంట్లే. వ్యాధి నిరోధక శక్తులు మల్టిప్లికేషన్ అయిపోతాయి. మీరు చూడండి, మనసుని డిస్టర్బ్ చేసినప్పుడు కూడా అంత మంచిగా అనిపించదు. దాని ద్వారా వాళ్ళకి ఏమొస్తుంది అంటే అనారోగ్యం వస్తుంది. కానీ ఇంతమందిని చూసినప్పుడు, ఈ పచ్చదనాన్ని చూసినప్పుడు మన లోపల మనకు తెలవకుండా ఆనందం పెళ్ళుబుక్కుతూ నుంచి వచ్చేటటువంటి భోజనము మన తిన్నప్పుడు మన లోపల ఏమవుతుందంటే ఇంతకు ముందు ఏమన్నా అనారోగ్యాలు ఉంటే
వనభోజనాలు అంటే మా చిన్నప్పుడు పోయిందే మాకు గుర్తుందండి. పెద్ద అయిన తర్వాత అయితే అసలు మాకు గుర్తు కూడా లేదు. మేము ఎప్పుడు వెళ్ళను కూడా వెళ్ళలేదు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళతో మేము వెళ్ళినప్పుడు ఒక్కొక్క చెట్టు కింద ఒక్కొక్కళ్ళు కొంచెం టెంట్ లాగా వేసుకుని చుట్టాలందరినీ పిలుచుకొని వాళ్ళ ఫ్యామిలీ వరకు పక్క వాళ్ళని పిలుచుకొని మంచిగా ఎవరికి వాళ్ళు వంట చేసుకొని తినడం అట్లా చాలా హ్యాపీగా అనిపించేదండి. తర్వాత ఎప్పుడో మళ్ళీ ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఎవరో వనభోజనాలు అని చెప్పారు. అప్పుడు ఏంటంటే అందరూ ఆ ఫ్యామిలీ కింద డబ్బులు వేసుకొని వెళ్ళారు. అయితే మనం ఏదన్నా మ్యారేజ్ కింద వెళ్ళినప్పుడు భోజనాలు ఎట్లా చేసినామో అలాగే చేసి వచ్చాము.
సిటిజన్ క్లబ్ సభ్యులు సమేతంగా బంధుమిత్రులతో వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడో చిన్నప్పుడు మూట కట్టుకొని చెట్ల కింద వండుకొని కట్టెల పొయ్యి మీద గొట్టాలతో ఊదుకుంటూ ఖాళీ కాలని గారెలు, ఉడికి ఉడకని అన్నం, పప్పు కూర అవన్నీ తిన్న మనము మళ్ళీ ఇన్నాళ్లకు ఆ భగవంతుడు మా యందు మాకు బుద్ధి పుట్టించి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి చేసినందుకు మాకు చాలా సంతోషంగా.
ఇక్కడ మొహాట పడొద్దు, మీరు ఏది మాట్లాడినా అందరు చప్పట్లు.
సీనియర్ సిటిజన్స్ సాయంత్రం వాకింగ్కి వెళ్తుంటాను. అక్కడ మ్యారేజ్ డేలు, బర్త్డేలు అయినప్పుడు వెళ్తూ ఉంటాం, అందులో పార్టిసిపేట్ చేస్తుంటాం. మేము మా చిన్నప్పుడు మేము కూడా వనభోజనాలకు మంచిగా వెళ్ళేవాళ్ళం అండి. అప్పుడప్పుడు మన ఊర్లో లేదు కాబట్టి అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో వెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటాం. ఇక్కడ గేమ్స్ అన్నీ మంచిగా పెడతారు. మనం ఇప్పుడు చిన్నపిల్లల్లాగా అవుతాం అన్నట్టు. ఏంటంటే అందరు కలుస్తారు, అందరితో మాట్లాడడం. ఈ వన భోజనాలంటే చెట్లు, కొంచెం ప్రశాంతత.
అసలు వనభోజనం అంటేనే పేరులోనే ఉంది, వనములో వండుకొని భోజనం. అంటే వనము అంటే అనేక రకాల వృక్ష సముదాయం. అడవి అనుకోండి, వనం అన్నా అడవి అన్నా ఒకటే, వృక్ష సముదాయం. ఆ వృక్షాలన్నీ కూడా 84 లక్షల జీవరాశుల్లో కూడా వృక్ష జాతి ఒక జీవరాశి. ఆ వృక్షం గురించి కూడా ఆయుర్వేదకు సంబంధించినటువంటి అనేక వ్యాధులను నయం చేసేటటువంటి గుణాలు కలిగినటువంటి చెట్లు. మీరు చెప్పినట్లుగా శ్రావణ మాసంలో వర్షాకాలంలో చెట్లన్నీ కూడా పచ్చదనంతో నిగనిగలాడుతుంటాయి. ఆ వృక్షం కింద ఉన్నప్పుడు ఆ వీచే గాలి మనం ఏసీలో ఉన్న అటువంటి గాలి కూడా పనికిరాదు. అంటే ఆ గాలిలో కూడా ఆయుర్వేద లక్షణాలు ఉన్నాయి. అంటే అడవిలో అనేక వృక్షాల మధ్య నుంచి, రాళ్ల మధ్య నుంచి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి రాతిలో కూడా ఆయుర్వేద లక్షణం ఉందండి. ప్రతి మొక్కలో కూడా ఆయుర్వేద లక్షణం ఉంది. అందుకని ఇప్పుడు అడవిలో ఉన్నటువంటి జంతుజాలం కానివ్వండి, ఆటవికులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, పౌరాణిక టైంలో ఇంతకుముందు చూస్తున్నటువంటి మునులు ఋషులు కానివ్వండి, వాళ్ళు ఎంత కాలం జీవించారండి, మనం ఎంతకాలం జీవిస్తున్నాం. చెట్టును కానీ ఏ చెట్టును పూజించినా మన పక్కన ఇప్పుడంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎవ్వరూ రాలేదు ఇవాళ, వెనకట మాత్రము చిన్న పిల్లలతో సహా తీసుకుని తర్వాత ఈ చెట్టును కొట్టేయాలంటే ఒక ఆలోచన విధానం ఉంటుంది. అరే ఇది దేవతా వృక్షం, మనం కొట్టివేయకూడదు. ఇంతమంది కలిసి భోంచేయటం వల్ల మనసు విప్పి మాట్లాడుకోవటం, అబ్జర్వ్ చేసి భవిష్యత్తులో వాళ్ళు తీసుకునే నిర్ణయాలకు ఉపయోగపడతాయి. అది నేను క్లుప్తంగా చెప్పింది. అందరూ టికెట్ తీసుకోవాలి, కేవలం 10 రూపాయలు మాత్రమే టికెట్ పెడతాం. దేనికైనా కానీ ఒక ప్రైస్ పెట్టకుంటే దానికి విలువ ఉండదు. అందుకనే మినిమం 10 రూపాయలు. అండ్ థర్డ్ హౌస్ఫుల్, 3 హౌస్ఫుల్స్ ఉంటాయి. జల్దీఫై ముందే చెప్పాను, జల్దీఫై ఈ ఉన్న స్లిప్లో సంఖ్యలన్నిట్లో ఎవరు 5 నెంబర్లు ముందుగా పూర్తి అయితే వారికి ప్రైజు.